We want justice. Yes, yes. We justice. Yes, yes. yes, yes. Justice for us. <thebrav> yes, justice for <thebrav> We want. Yes, yes. We justice. జస్టిస్టిస్ అవును రౌను గవర్ చేస్తా जय श्री जय श्री जय श्री जय श्री जय श्री

పన్నెండు రోజుల కిందట ముచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి వాసంతి చెందినటువంటి ముగ్గురు బారులు తీసుకుపోయి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది ఈ విషయం మీద ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థి యువజన ప్రజా సంఘాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘాలు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు మానవరం ఏర్పాటు ముఖ్యంగా ఆ యొక్క నిందితులు ఆ అబ్బాయి ఆచుకి బాలిక యొక్క ఆచుకి మృతదేహం కానీ దొరకకపోతే ఏ విధంగా చెప్తా ఉన్నా ఈరోజు చట్టపరంగా శిక్షించాలంటే అమ్మాయి మృతిదేహం ఖచ్చితంగా కనుక్కోవాల్సిన విషయం ఎంతైనా అవసరం ఉంది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును నీరు గార్చేందుకే ఈ రోజు వాళ్ళు కేవలం పది లక్షలు చెక్ అందజేసి ఈ రోజు మరి కర్నూలు జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా కేవలం ఇన్ని రోజులు కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఈ రోజు ఊరికే వెళ్ళి చెక్కులు వేయడం రానున్న రోజుల్లో కానీ ఈ రోజులో ఆ పాప భారీగా మృతిదేహం మీరు కనగడకపోతే భారీ ఎత్తున ఉద్యమాలకు విద్యార్థి ప్రజా సంఘాల మేము పిలుపునిస్తామని చెప్పి తెలియస్తా ఉన్నాం రోజున వాసంతనే అమ్మాయి ఆడుకోవడానికి వెళ్ళిన సందర్భంలో ముగ్గురు మైనర్ బాలురు అమ్మాయిని తీసుకెళ్లి గ్యాంగ్ రేప్ చేసి హత్య చేసి ఇప్పటి వరకు కూడా సేవాన్ని ఎక్కడ పెట్టారో కూడా మిస్టరీగా ఉంది ఒక చోటేమో నీళ్ళు వేసామంటారు ఇంకొక చోటేమో పూడ్చామని చెప్తున్నారు నిన్నగాక మొన్న రాత్రి ఐదు గంటలకు అసలైన ముద్దాయిలలో ఇద్దరు ఇద్దరిలో ఒకరు దొరకడం జరిగింది రేపు చేసింది ఒకడైతే శవాన్ని మాయం చేసింది ఇంకొకరు ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉంది ఇవాళ పది లక్షలు చెక్ ఇచ్చి ఈ శివం ఆసుకు తెలపకుండా ఇద్దరు మంత్రులు వెళ్ళి ఇవాళ ఒక ఎంపీ ఇద్దరు మంత్రులు వెళ్ళి ఈ రోజు శివము ఏదో అయిపోయినట్టుగా మేమేమంటున్నామంటే శివం దొరకకుండా డబ్బులు ఇవ్వడం అంటే ఈ కేసును ఎత్తేసడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందా అని చెప్పి అడుగుతా ఉన్నా మద్యం మాదిరియాలు ఇవాళ అశ్లీల పిక్చర్లు చూస్తున్నప్పటికి కూడా కంట్రోల్ చేయలేనటువంటి ప్రభుత్వం ఇవాళ ముద్దాలు చంపినటువంటి వాళ్ళని పట్టుకోవడంలో తాత్సారం చేస్తూ ఇవాళ కేవలం ముద్దాలకి ముద్దాలను రక్షించే విధంగా చెక్కు రూపంలో ఆ కుటుంబానికి వాసంతి కుటుంబానికి పది లక్షలు ఈ రోజు ఇవ్వడం జరిగింది మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది కొద్దిసేపటి క్రిత ఎంపీ గారు కూడా చెప్పడం జరిగింది ఇది చాలా దుర్మార్గం ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు శివం ఆచూకి తెలుపు అని చెప్పి కోరితే శబరి గారు చెప్తా ఉన్నారు అన్నా నేనున్నాను నేనున్నంత వరకు ఖచ్చితంగా న్యాయం చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది ఇవాళ ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నా అదే అగ్ర కులాలు అయితే మిగతా కులాలు అయితే ఆ పాపను అమ్మాయిని చంపితే ఇన్ని రోజులు తాత్సారం చేసే వాళ్ళని మేము ప్రశ్నిస్తా ఉన్నాం బీసీ ఎస్సీ ఎస్టీ అమ్మాయి వర్గాలకు ఒక న్యాయం ఉన్న ఒక న్యాయమని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం ఇప్పటికైనా శివ ఆచి ఖచ్చితంగా తెలపాలి ముద్ద విధించాలని చెప్పి మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం